చర్లపల్లి జైల్లో ఉన్నప్పుడు అనేక రకాల పుస్తకాలు చదవడం వల్ల ఈ ప్రపంచానికి అన్ని రంగాల్లో, పారిశ్రామిక రంగం, సాంకేతిక రంగం, సామాజిక ఉద్యమాలు, ఇంకా అనేక రంగాల్లో గొప్ప మార్పుకి ప్రతీకగా నిలిచినటువంటి వాళ్ళు, తల్లిదండ్రులకు దూరమైనటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి వాళ్ళు, లేకపోతే తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలు కారకులని నేను అధ్యయనం చేసిన తర్వాత ఈ సమాజంలో కూడా ఇటువంటి వాళ్ళ కోసం నేను పనిచేయాలి, వాళ్ళలో ఏదో ఒక బలమైన తల్లిదండ్రులకు దూరమైనటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకి, అనురాగాలకి దూరమైనటువంటి వాళ్ళకి ఒక ఇల్లుని వాళ్ళు కూడా మనందరం ఎట్లనైతే మనకంటూ ఒక ఇల్లు ఉంది, మనకంటూ ఒక ఉండడానికి ఒక నీడ ఉంది అని చెప్పుకునే రీతిలో వాళ్ళకు కూడా ఒక ఇల్లు ఉండాలి, మాది అనే పేరుతోటి వాళ్ళకు కూడా సొంత ఇల్లు ఉండాలని చెప్పి మా ఇల్లు అనే పేరుతోటి ఈ ఇల్లు ఈ ఇంటి వాళ్ళ కోసం ఏర్పాటు.
Todo lo que vea, porque sabe lo que es la todo lo que vea, todito, todito.